ఏంటి ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తున్నారు చెప్పుకో వార్తలు వస్తున్నాయి, వాళ్ళు బంద్ పిలిపించినట్టు ఉన్నారు ప్రైవేట్ హాస్పిటల్. దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు? ఈ కూటమి ప్రభుత్వం ఎందుకని ఆరోగ్యశ్రీ యొక్క నిధులు ఎందుకు వాళ్ళకి నిధులు జమ చేయలేకపోతున్నట్టు?
ఆరోగ్యశ్రీ గురించి ఇప్పుడు అడుగుతున్నావు నువ్వు. అసలు డబ్బులు ఎప్పుడు హాస్పిటల్లో డబ్బులు ఇస్తున్నారా? ఇంజ మరి ఇప్పుడు మీరు కానీ యూట్యూబ్ వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు? అదే డబ్బు అసలు ఏది అక్రమాలన్నీ టీవీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎందుకయ్యా పెట్టరు? వాళ్ళకి వేరే ఆ జగన్ తీర్థమే సరిపోతుంది కదా మీ అందరికీనా. వీళ్ళందరికీ జగన్ తీర్థమే సరిపోతుంది. కానీ ఆరోగ్యశ్రీ నిలుపుతున్నాడు, ప్రజలకు వచ్చే నిలుపుతున్నాడు. ఆ రాయలసీమలో పంచదార ముసలోళ్ళు డబ్బులు ఓడిని తీసేటంట వాళ్ళు ఏడుస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక ఆరోగ్యశ్రీ ఏంటి ఇంకా తీసే చాలా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ పేదవాళ్ళు, డబ్బు లేని వాళ్ళు ఆరోగ్యపరంగా వెళ్ళి చేపించుకునే అవి కదా.
అవును
అప్పుడు రాజశేఖర రెడ్డి కానీ జగన్ గారు కానీ లక్షల లక్షలు ఖర్చు పెట్టించారు కదా.
అవును
చిన్న పిల్లకి ఆపరేషన్ చేయాలంటే 4 లక్షలు గుండె ఆపరేషన్కి ఇచ్చాడు కదా.
అవును
వీళ్ళు ఇప్పుడు కొన్ని కొన్ని చెక్కులు ఇస్తున్నాడు. ఈయన వంకాయం పెడుతున్నాడు, నేను ఆరోగ్యం బాగపోతే మా ఎమ్మెల్యేకి పంపించేస్తున్నాను డబ్బులు అంటున్నాడు.
అవును. CM relief fund.
CM relief ఫండ్లో, ఆ రిలీఫ్ ఫండ్లో వెళ్ళిన డబ్బులు అక్కడికి వెళ్తే అక్కడ ఎంత సున్నాలు జరుగుతున్నాయి, వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకుంటారు.
అవును అవును
ఇప్పుడు నువ్వు నా వాడు అనుకో, లేకపోతే మా వాడికి చేయమని నేను వెళ్తే దానికి లెక్కలు ఉంటాయిగా, ప్లస్లు కూడికలు తీసివేతలు.
అవును
ఆ తీసివేతలు మరి కావాలి కాకపోతే ఇప్పుడు నేను ఓ డబ్బులు ఖర్చు గెలిచానని అంటున్నారు. కానీ వీళ్ళు డబ్బులు పెట్టేం గెలవాలా?
అవును
అరే ప్రపంచమే తెలిసిపోయింది, ఇండియా కాకుండా ఈవీఎంలతో గెలిచారు వీళ్ళని. ఈవీఎం మంత్రులు ఈవీఎం వాళ్ళు కదా వీళ్ళ. వీళ్ళకి ఎందుకు ఇది అన్నీ తీయకైంది తెస్తారు? వాళ్ళు తీయాల్సిన ఇయ్యే కాదు, 1 by 1 1 by 1 తీసుకుంటూ వస్తారు. ఇప్పుడు నేపాల్లో ఏం జరిగింది?
అవును.
మంత్రుల్ని గింతుల్ని రోడ్డు అంటే పరిగెత్తడం టీవీ వాళ్ళు చూపించారా? రాబోయే సీన్ అదేనని జనాలు వినికిడి.
కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ నటు చేస్తారా?
ఇప్పుడు జరిగేదేంటి? ఇప్పుడు నిన్న ఏమైంది? విశాఖపట్నంలో మెడికల్ కాలేజీ లేదని ఒక స్పీకర్ పదవిలో ఉన్న, ఉన్నత పదవిలో ఉన్న అన్నాడు అయ్యన్న పాత్రుడు.
అయ్యన్న పాత్రుడు గారు.
పేరెందుకు చెప్తావు?
ఓకే.
అందరికీ తెలుసు అయ్యన్న పాత్రుడు బూతులు. పాత రోజుల్లో బూతులు ఆయన నేర్పినన్ని బూతులు ప్రపంచంలో ఎవడూ నేర్పడు, టీచర్స్ కూడా రావు. బూతులు నేర్చుకోవాలంటే అయ్యన్న పాత్రుడి దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ ఊరు వెళ్ళి ప్రైవేట్ పెట్టించుకోమంటే చక్కగా బోర్డు డబ్బులు వస్తాయి ప్రైవేట్ పెడితే బూతులు నేర్చుకుంటాకి. జడా మరి రమ్మన్నాడు. ఈ హోంమంత్రి వచ్చిందా? అయ్యన్న పాత్రుడు వెళ్ళాడా? ఎందుకెళ్ళా? నొక్కేస్తారు జనంలో నొక్కేస్తారు, ఎవడెక్కడ ఉన్నాడో తెలియని పరిస్థితి చేస్తారు, భయపడి అల్లా. మరి అంత భయం ఉన్న వాళ్ళు, అంత సవాల్ ఉన్న వాళ్ళు సవాలు ఎందుకు చేస్తారు?
అంతేగా.
సవాలు చేసినోడు వెళ్ళాలా అక్కర్లేదా?
అవును.
మరి ఎందుకు నోరుంది కదా నువ్వు మాట్లాడేసేస్తుంది. ఇప్పుడు ఏమైంది, హోమ్ మినిస్టర్కి ఆమెకి లా అండ్ ఆర్డర్ పవర్స్ లేవు. ఊరికినే గుళ్ళు అమ్మితే నా ఊరమ్మటి తిరిగి అక్కడ మన చెట్లు పడేశారు. అదే వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి సైడ్ అసలు నువ్వు రావద్దని. ఎవరు ఈ సముద్రంలో వేటలాడతారు వాళ్ళు.
అవును అవును.
అసలు నువ్వు చీపు అన్నా కానీ ఓకు నేను వేసుకుని సెక్యూరిటీ వేసుకుని తిరుగుతూ ఉంటే అది ఏమైనా అందంగా ఉందంటే అసలు అసలు నీకు ఎందుకు పదవే? మేము సూచేవాళ్ళం బాధపడుతున్నాం, మేము ఎస్సీలమే. నీ మూలంగా మేము సిగ్గుపడాల్సి వస్తాయింది. లేకపోతే ఆమె గురించి చెప్పకూడదు, మన అమ్మాయి గురించి మనం చెప్పకూడదు,
అవును, మన ఆడపడుచు.
మన ఆడపడుచుని గురించి మనం అంత అవమానం పడుతుంటే మేము సిగ్గేసి ఎందుకు వదిలిపారుతెందుకు? సాంఘిక సంక్షేమ శాస్త్రం నువ్వు తీసుకుని వాళ్ళని ఇంకో దాన్ని పంపించాయి.
అవునుగా.
ఆడున్నాడు ఇంకొకడు. అసలు ఏ మంత్రి దగ్గర ఏమీ లేదండి, బ్యాటరీ డౌన్ అండి. మన మంత్రులకి మొత్తం క్లోజ్ ఆఫ్ ఇండియా, బ్యాటరీ లేవు. తర్వాత ముఖ్యమైన పాయింట్ నీకు తెలుసో తెలియదు, సుప్రీంకోర్టు పెద్ద జడ్జి గారిని ఇట్లా చేసినంటే.
ఓకే సరే.